Hey guys, welcome and welcome back to our channel. So మీలో చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి కమెంట్ చేయడం జరుగుతుంది. సో మీకోసం ఈ మంచి అప్డేట్ అండ్ జెన్యూన్ అప్డేట్ తీసుకొచ్చాను. సో ఇంటి దగ్గర నుంచి మీరు వర్క్ చేసుకోవచ్చు అండ్ దీనికి కావాల్సిన ట్రైనింగ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఈ వీడియోలో మనకి టూ కేటగిరీస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఏ కేటగిరీకి అప్లై చేసుకోవాలనేది మీ ఇంట్రెస్ట్. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కంప్లీట్గా ఎలా అప్లై చేయాలనేది డీటెయిల్డ్గా చెప్తాను. అంతకంటే ముందు మన ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చారో మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్లో ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఎటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక present work from home update గురించి మాట్లాడుకుంటే డిటో కంపెనీ నుంచి మనకి ఇన్సూరెన్స్ అడ్వైజర్ రోల్ గురించి అయితే హైర్ చేస్తున్నారు. ఇదైతే పక్కగా మనకి కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ ఫుల్ టైం అండి, ఇది ఎటువంటి పార్ట్ టైం జాబ్ కాదు. ఫుల్ టైం మనకి షిఫ్ట్ టైమింగ్స్ కూడా మనమే డిసైడ్ చేసుకోవచ్చు. అది కూడా ఎలా డిసైడ్ చేయొచ్చు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మేజర్ పాయింట్స్ చూసుకుంటే ఎటువంటి సేల్స్ టార్గెట్స్ అయితే ఉండవు. అండ్ నెక్స్ట్ మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా మ్యాండేటరీగా అవసరం లేదండి. ఫ్రెషర్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మీలో చాలా మందికి డౌట్ రావచ్చు, ఇన్సూరెన్స్ అడ్వైజర్ అంటే ఇన్సూరెన్స్ గురించి సేల్స్ చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి. సో బేసిక్గా మనం అన్నోన్ పర్సన్స్కి అయితే కాల్ చేయమండి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకే మనం అప్రోచ్ అవుతారు. సో వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మన సైడ్ నుంచి అయితే అందించాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో బేసిక్గా మనం ముందు చెప్పుకున్నట్టు ఇక్కడ టూ కేటగిరీస్ ఉన్నాయి, Team Bliss and Team Falcon. Team బ్లిస్కి వచ్చేసరికి ఫార్టీ పర్సెంట్ ఆఫ్ టైం అనేది మనం కస్టమర్స్తో కాల్స్లో మాట్లాడడానికి అయితే మనం కేటాయించాలి. అలాగే రిమైనింగ్ టైం అంతా కూడా మనం వాట్సాప్లో చాట్ చేస్తే సరిపోతుంది. సో దీంట్లో భాగంగా రెండు షిఫ్ట్స్ అయితే ఉన్నాయి. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ పిఎం నుంచి నైట్ నైన్ పిఎం, అలాగే ఆఫ్టర్నూన్ టూ పిఎం నుంచి నైట్ లెవెన్ పిఎం వరకు ఇదొక షిఫ్ట్. నెక్స్ట్ టీమ్ ఫాల్కన్కి సంబంధించి చూసుకుంటే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ టైం అనేది మనం కస్టమర్స్తో కమ్యూనికేషన్కి అయితే యూజ్ చేయాలి. సో ఎవరైతే ఇంగ్లీష్ మంచిగా మాట్లాడతారో దీన్ని అయితే ఆప్ట్ చేసుకోవచ్చండి. సిక్స్టీ పర్సెంటేజ్ మన కమ్యూనికేషన్ యూజ్ చేసుకోవచ్చు అండ్ రిమైనింగ్ టైం మనం చాట్ చేయడానికి వాట్సాప్ని అయితే యూజ్ చేయొచ్చు. అండ్ ఈ ఫాల్కన్ కేటగిరీకి సంబంధించి ఒకే షిఫ్ట్ టైమింగ్ ఉంది, మార్నింగ్ టెన్ ఏఎం నుంచి నైట్ ఎయిట్ పిఎం వరకు కూడా. లేదు బ్రదర్, మనకి జనరల్ షిఫ్ట్ ఇంట్రెస్ట్ లేదు, నేను ఆఫ్టర్నూన్ నుంచి లాగిన్ అవుతానంటే మనకి టీమ్ బ్లిస్కి అయితే మీరు ఆప్షన్ అయితే చూస్ చేసుకోవచ్చు. బేసిక్గా అప్లై చేసుకునే క్యాండిడేట్స్కి ఇన్సూరెన్స్ గురించి బేసిక్ అవగాహన అయితే ఉండాలి. ఇన్ కేస్ మీకు ఇన్సూరెన్స్ గురించి అసలు నాలెడ్జ్ లేదు కంప్లీట్గా అనుకుంటే కనుక నో ప్రాబ్లం, వీళ్ళు టూ మంత్స్ ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో ఈ ట్రైనింగ్లో దాని గురించి కంప్లీట్గా మీరు నేర్చుకోవచ్చు. మన దగ్గర వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఎక్సలెంట్ కమ్యూనికేషన్ డీటెయిల్ అండ్ స్పీడ్గా నేర్చుకోవడం అండ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కమాండ్ అనేది మంచిగా ఉండాలి. వీటితో పాటు మనకి బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే వాళ్ళ టూల్స్ అండ్ ప్లాట్ఫామ్స్ మనం యూజ్ చేయాలి కాబట్టి. ఇక ఈ జాబ్ రోల్కి సంబంధించి పర్క్స్ అండ్ బెనిఫిట్స్ చూసుకుంటే ఇది first of all work from home అండి కంప్లీట్గా.
అండ్ మనకి ఇందులో కెరీర్ గ్రోత్ కూడా ఉంటుంది. దీంతోపాటు కాంప్రహెన్సివ్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తారు. అంటే శాలరీ విషయానికి వస్తే ఎవరైతే ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకి ఫిక్స్డ్ పే ఉంటుంది four point five L P A. Plus అడిషనల్గా ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి పర్ఫార్మెన్స్ బేస్ను బట్టి. సో పర్ఫార్మెన్స్ బెస్ట్ ఉంటే up to forty three thousand వరకు కూడా పర్ మంత్ ఎర్న్ చేసుకోవచ్చు అని ఇక్కడ ఇచ్చారు మనకి. అంతేకాకుండా వెల్నెస్ లీవ్స్, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు లీవ్స్ అయితే వీళ్ళు అరేంజ్ చేస్తారండి. సో ఎటువంటి అబ్జెక్షన్ అయితే ఉండదు. ఇక ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి మాట్లాడుకుంటే మీరు ఏ గ్రాడ్యుయేషన్ అయినా, ఏ డిగ్రీ అయినా, ఎప్పుడు పాస్ అవుట్ అయినా ప్రతి ఒక్కరికి కూడా ఛాన్స్ ఉందండి. సో సెలక్షన్ ప్రొసీజర్ ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఫస్ట్ రౌండ్లో హెచ్ఆర్ ఇంట్రడక్షన్ అయితే ఉంటుంది. సెకండ్ టాస్క్ వన్ అని ఇచ్చారు. ఈ టాస్క్ వన్లో మీ స్కిల్స్ అయితే చెక్ చేస్తారు, మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉందని. టాస్క్ టూలో దాని మీద ఒక రియల్ టైమ్ కేస్ ఎగ్జాంపుల్ని అయితే మిమ్మల్ని చెక్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో మీరు ఎంత బాగా పర్ఫామ్ చేస్తే ఫైనల్గా మేనేజర్ రౌండ్కి ట్రాన్స్ఫర్ అవుతారు. మేనేజర్ రౌండ్లో జస్ట్ డిస్కషన్ ఉంటుంది అండ్ తర్వాత మనకి జాయినింగే. సో ఇదైతే మనకి మ్యాండేటరీ. కింద మనకి మెన్షన్ చేసిన అప్లికేషన్ ఫామ్ అయితే ఫిలప్ చేయాలి. సో ఇక్కడ ఫిలప్ చేసేటప్పుడు మీ first name, middle name, last name and working email I D, mobile number ఇవన్నీ కూడా మనకి మ్యాండేటరీగా ఫిల్ చేయాలి, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా. మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు మీకు ఇక్కడ ఇచ్చిన రెండు టీమ్స్లో ఏదో ఒక టీంని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇదర్ టీమ్ బ్లిస్ కానీ లేదా టీమ్ ఫాల్కన్ కానీ. సో మీకు నచ్చిన షిఫ్ట్ టైమింగ్స్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. And notice period details and current C T C, in case మీరు ఎక్స్పీరియన్స్డ్ అయితే మీ కరెంట్ ప్యాకేజ్ అయితే మెన్షన్ చేయండి ఇక్కడ. లేదు ఫ్రెషర్ అనుకుంటే లాస్ట్ ఆప్షన్ అయితే చూస్ చేసుకోండి. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చిందంటే ఇక్కడ మీరు ఏదైనా ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు, ఏదైనా యూట్యూబ్ కానీ సంథింగ్ ఎల్స్ కానీ. అండ్ ఎంప్లాయీ రిఫరల్, మీకు ఏమైనా రిఫరెన్స్ ఉంటే కనుక ఇక్కడ ఎంటర్ చేయండి, లేదంటే నో అని పెట్టేసి మూవ్ ఆన్ అయిపోండి. అండ్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. ప్రతి క్వశ్చన్కి కూడా త్రీ టు ఫోర్ సెంటెన్సెస్ అయితే మీరు రాయాలి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి క్లయింట్స్తో మనం ఇన్సూరెన్స్ అడ్వైజరీ గురించి మాట్లాడుతున్నప్పుడు మన లిజనింగ్ ఎంత ఇంపార్టెంట్ అనేది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ వన్ వచ్చేసి డిటో కంపెనీ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి మాత్రమే కాల్ చేస్తుంది. సో దీనివల్ల బెస్ట్ పాయింట్ ఏంటి అనేది మీరు మెన్షన్ చేయండి. అంతేకాకుండా మీ లైఫ్లో మీరు మంచి లెసన్ నేర్చుకున్నారు లేదా ఏదైనా మీ లైఫ్ని చేంజ్ చేసింది, అటువంటి మూమెంట్ గురించి ఒక ఫోర్ సెంటెన్సెస్ని అయితే రాయండి ఇక్కడ. సో ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత ఫామ్ని అయితే సబ్మిట్ చేయాలి. అంతకంటే ముందు మనకి ఇక్కడ ఒక ఇన్స్ట్రక్షన్ అయితే ఉంది. సో మనం సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ ఏంటంటే ఒక కంప్లీట్ వీడియో స్క్రీనింగ్ అనేది మనం పాస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే మన సెల్ఫ్ ఇంట్రడక్షన్ మనం ఒక వీడియో క్రియేట్ చేసి వాళ్ళకైతే సెండ్ చేయాలి. సో అది కూడా మనకి మెయిల్ రూపంలో వస్తుంది. సో ఆ మెయిల్లో అటాచ్ చేస్తే సరిపోతుంది. సో ఇది మాత్రం మ్యాండేటరీ. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా సరే క్యామ్ ద్వారా రికార్డ్ చేయలేకపోతే మనకి ఇక్కడ మెన్షన్ చేసిన మెయిల్ ఐడికి మీ రెజ్యూమేని అయితే షేర్ చేయండి. సో అంతే, that's all. ఇది కంప్లీట్ ప్రాసెస్ అనమాట దీనికి అప్లై చేయడానికి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకుంటున్నారో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ కంప్లీట్ ఫామ్ని అయితే ఫిల్ చేసి మీ యొక్క రికార్డింగ్ వీడియోని అయితే వాళ్ళకి షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరికి కూడా all the best and thank you guys, thanks for watching this video. And మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. And once again thank you guys.